నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా సరే Dwaraka Expressway గురించే మాట్లాడుకుంటున్నారు. ఎందుకు అంటే ఇది అనుకున్న దానికన్నా వ్యయం ఎక్కువైంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పద్దెనిమిది కోట్ల రూపాయలు ఒక కిలోమీటర్కి అనుకున్న ఖర్చు అనమాట. కానీ అది రెండు వందల యాభై పాయింట్ ఏడు ఏడు కోట్లు, అంటే దాదాపుగా రెండు వందల యాభై కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు అవుతుంది ఒక కిలోమీటర్ రహదారికి. అంటే ఇది ఎంత పెద్ద మొత్తం స్కామ్ జరిగిందో, ఎంత ప్రజాధనం లూటీ అయిందో, ఎంత పెద్ద దందా జరిగిందో ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. రైట్? ఇది ఈ Dwaraka Expressway ఏదైతుందో ఢిల్లీ హర్యానా సరిహద్దులను కలుపుకుంటూ దాదాపుగా పదహారు లైన్లు, ఎయిట్ ప్లస్ ఎయిట్ పదహారు లైన్లు వీళ్ళు నిర్మించారనమాట. సో ఒక్కసారి దీనికి డెప్త్గా వెళ్ళి చూద్దాం, అసలు దీని కథ ఏంటి, ఇది ఎప్పుడు ప్రారంభమైంది, ఎంత బడ్జెట్ అనుకున్నారు, కేంద్ర కేబినెట్ ఎప్పుడు ఆమోదించింది, అసలు ఎన్ని లైన్లు రోడ్డు అనుకున్నారు, ఎన్ని లైన్లు వేశారు, ఎందుకు ఇంత ఖర్చు అయింది, కాగ్ ఏం చెప్తుంది అనేది కూడా మనం ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ద్వారకా ఎక్స్ప్రెస్ వేగా కూడా ప్రసిద్ధి చెందింది ఇది. సో ఇది national highway two forty eight B B, రెండు వందల నలభై ఎనిమిది జాతీయ రహదారి రెండు వందల నలభై ఎనిమిది బీబీ ఇది అన్నమా ఈ నేషనల్ హైవేలోకి వస్తుంది అనమాట. ప్రాజెక్టు వివరాలు ఒకసారి, నిర్మాణం ఇవన్నీ మనం చూసుకుంటే దీని అధికారిక పేరు national highway two forty eight B B అనమాట. ఇది నార్థన్ పెరిఫెరల్ రోడ్ అనమాట, ఎన్పిఆర్కి సంబంధించి. దీని పొడవు ఎంత అంటే ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు కిలోమీటర్లు. హర్యానాలో ఎంత అంటే పద్దెనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు హర్యానాలో ఉంటే ఇది ఢిల్లీలో పది పాయింట్ ఒక కిలోమీటర్ ఉంటుంది అనమాట. అంటే ఓవరాల్గా ఇరవై తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది ఇది. రైట్, ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు అనుకోండి. ఇక్కడ మొత్తం ఎన్ని లైన్లు అనుకుంటే పదహారు లైన్లు అనమాట. పద్ ఎనిమిది ఏమో ఎలివేటెడ్ మెయిన్ రోడ్డు, దాని తర్వాత ఏది మనం ఇంత సర్వీస్ రోడ్డు అనుకుంటాం కదా, అవి ఒక ఎనిమిది లైన్లు, మెయిన్ ఎనిమిది లైన్లు, సర్వీస్ రోడ్డు ఎనిమిది లైన్లు అనమాట. ఇది రూట్ ఏంటంటే ఢిల్లీలోని Shivamurthy national highway forty eight అక్కడ నుండి హర్యానాలోని ఖేర్కి దౌలా టోల్ ప్లాజా ఏదైతుందో దాని వరకు ఉంటుందన్నమాట. దీని అంచనా వ్యయం సుమారుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు. వీళ్ళు అంచనా వేసుకుందంతా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇరవై తొమ్మిది కిలోమీటర్లకు సంబంధించి. రైట్, దీన్ని దీన్ని నిర్మించేది ఎవరు? National highway authority of India, N H A I. అయితే దీని యొక్క చరిత్ర మనం ప్రస్తుతానికి ఎట్లా చూసుకున్నట్లయితే కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఇందులో. రెండు వేల ఆరు నార్థన్ పెరిఫెరల్ రోడ్డుగా ప్రాజెక్టు ప్రతిపాదన వచ్చింది. ఎప్పుడు ఇది? రెండు వేల ఆరులో వచ్చిందనమాట. రైట్, ఇక రెండు వేల ఏడు నుంచి పదకొండు నాలుగేళ్లు భూసేకరణ, దీని యొక్క నిర్మాణ కాంట్రాక్ట్ మంజూరు చేయడం ఇవన్నీ జరిగింది ఈ నాలుగేళ్లలో. అయితే రెండు వేల పన్నెండు పద్దెనిమిది మధ్య భూసేకరణ మరియు కోర్టు వివాదాల కారణంగా నిర్మాణం ఇక్కడ కొంత ఆలస్యమైంది. అయితే మే రెండు వేల పద్దెనిమిదిలో హైకోర్టు జోక్యంతో భూమి సమస్యలు మొత్తం కూడా పూర్తిగా పరిష్కరించబడ్డాయి. పూర్తిగా అసలు వివాదాలు అనేవి లేకుండా పోయాయి అన్నమాట. రైట్. ఇక రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర మంత్రి NITIN GHADKARI ద్వారా అధికారిక శంకుస్థాపన అనేది జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో సెంట్రల్ మినిస్టర్గా ఉన్న NITIN GHADKARI. అయితే మార్చి రెండు వేల ఇరవై నాలుగు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్యానాలో ఉన్న పద్దెనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల భాగాన్ని ఆయన అధికారిక పాక్షికంగా ప్రారంభించారు. రిమైనింగ్ ఏదైతే పది పాయింట్ ఒక కిలోమీటర్లు ఢిల్లీలో ఉందో అది ప్రారంభం కాలేదు. ఇక జూన్ రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరంలో ఇరవై తొమ్మిది కిలోమీటర్ల ఎక్స్ప్రెస్ వే సంపూర్ణంగా అందుబాటులోకి వచ్చిందనమాట. రైట్. దీని గ్రాఫ్ చూసి ఇది మ్యాప్ చూసుకుంటే ఇలా ఉంటుంది. Dwaraka Expressway దానిపైన ఏదైతే అనేకమైన ఆరోపణలు వస్తున్నాయి, అక్కడ ప్రజల డబ్బు లూటీ అయింది, ప్రజాధనాన్ని పూర్తిగా దాదాపు ఆరు వేల కోట్ల పైచిలుకు ఇక్కడ ప్రజల డబ్బు దొంగిలించబడింది అని చాలా ఆరోపణలు వచ్చినప్పుడు, చాలామంది ప్రజలు మాట్లాడినప్పుడు, చాలామంది విశ్లేషకులు కానీ వార్తాపత్రికలు కానీ మీడియా ఛానల్ కానీ మాట్లాడినప్పుడు కాగ్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. దీనిపైన ప్రధానమైన అంశాలను కొన్ని మాట్లాడింది ఈ ద్వారకా ఎక్స్ప్రెస్ వేకి సంబంధించి. ఇక్కడ ఏంటంటే క్యాబినెట్ ఆమోదించిన కిలోమీటర్ల కిలోమీటర్కి సంబంధించి ఎంతంటే పద్దెనిమిది పాయింట్ రెండు సున్నా కోట్లతో ఇక్కడ క్యాబినెట్ కేంద్ర క్యాబినెట్ నిర్ణయించింది. ఒక కిలోమీటర్కి అయ్యే ఖర్చు ఎంత ఉందంటే పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది, అది వాళ్ళు నిర్ణయించారనమాట. Dwaraka Expressway నిర్మాణం ఖర్చు కిలోమీటర్కి ఇక్కడ ఎంత అయింది అంచనానేమో పద్దెనిమిది పాయింట్ రెండు సున్నా కోట్లు, అంటే పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు అంచనా వేశారు ఒక కిలోమీటర్కి. ఇక్కడ రెండు వందల యాభై కోట్ల డెబ్బై ఏడు లక్షలు చూడండి ఎంత అంటే దాదాపు సుమారుగా పద్నాలుగు రెట్లు ఎక్కువ అయింది మంజూరు చేశారనమాట దీన్ని. ఇక్కడ చూడండి పద్నాలుగు రెట్లు ఎక్కువ. ఈ పద్నాలుగు రెట్ల డబ్బులు ఎవరు ఎక్కువ తిన్నట్టు ఎవరు తిన్నట్టు? రైట్. ఎందుకు ఇంత వ్యయం అయిందంటే కొన్ని ముఖ్యాంశాలు కాగ్ ఏం చెప్తుందంటే ఇక్కడ డిపిఆర్ లేకపోవడం ముఖ్యమైనది. అంటే ప్రాజెక్టుకి సంబంధించిన వివరణాత్మకమైన నివేదిక ఏదైతుందో ఒక డిపిఆర్, ఒక ప్రాజెక్టు చేయడానికి డిపిఆర్ అనేది మనం తయారు చేస్తాం. ఎందుకు ఆ డిపిఆర్ అంటే ప్రాజెక్టు ఎంత ఖర్చు అవుద్ది, ఎంత పొడవు, ఎంత లావు, ఎంత ఎత్తు, అంటే సంథింగ్ దాని విస్తీర్ణ వైశాల్యాలు అన్నీ చెప్పుకుంటూ దాంతోపాటు ఖర్చు కూడా చెప్తాం. పిన్ టు పిన్ డిపిఆర్లో ఉంటుందన్నమాట. రైట్. సో ఇది మొత్తానికి ఆ ప్రాజెక్ట్ లేకుండానే కొన్ని కొన్ని మదింపులు జరిగినాయి. NHAI దీన్ని ఆమోదించడం కూడా ఆడిట్ ఆమోదించడం కూడా జరిగింది. ఆడిట్ కూడా గుర్తించింది అనమాట. అంటే తొంభై మీటర్ల రోడ్డు స్థలం ఉన్నప్పటికీ గ్రౌండ్ స్థాయిలో పద్నాలుగు లైన్ల రహదారిని నిర్మించడానికి బదులుగా ఎనిమిది లైన్లో ఎలివేటెడ్ కారిడార్ నిర్మించడంపై ప్రశ్నించింది. అంటే ఇక్కడ ఏం జరిగింది, ఎనిమిది లైన్లు ప్లస్ ఆరు లైన్లు సర్వీస్ రోడ్డు అనుకున్నారు. కానీ ఇక్కడ ఎయిట్ ప్లస్ ఎయిట్ నిర్మించారు. కానీ ఇక్కడ వీళ్ళకు ఉన్నది ఎంత? తొంభై మీటర్లు మాత్రం. అంటే మీకు ఉన్నది ఉన్నదానికన్నా ఎక్కువ ఎందుకు నిర్మించారు? డిపిఆర్లో లేదు పదహారు లైన్లు చేస్తామని, ఏంటి ఆ తర్వాత ఎందుకు అక్కడ క్యాబినెట్లో లేదు, కానీ ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఎందుకు దీన్ని పెంచాల్సి వచ్చింది, ఎవరికి చెప్పి పెంచారు అనేది కూడా ఇక్కడ చాలా క్లియర్గా వినిపిస్తుంది అనమాట. తయారు చేయకపోవడం వల్ల కలిగిన ప్రభావం ఇక్కడ ఏంటంటే డిపిఆర్ అనేది తయారు చేయకపోవడం వల్ల కలిగిన నష్టాలు చాలా ఉంటాయి ఇందులో. ఇక్కడ చూడండి, అనేకమైన వార్తాపత్రికల్లో కూడా ఈ న్యూస్ రాశారు. ద్వారకాకు సంబంధించిన ఎక్స్ప్రెస్ వే ఏదైతుందో మొత్తం పద్నాలుగు లైన్లను గ్రౌండ్ స్థాయిలో నిర్మించడానికి National Highway Authority of India వద్ద తగినంత రోడ్డు స్థలం అందుబాటులో ఉన్నప్పటికీ రికార్డులలో ఎటువంటి కారణాలు లేకుండా దీనిని ఎనిమిది ఎలివేటెడ్ కారిడార్ రోడ్లు మరియు ఆరు లేన్ల గ్రౌండ్ రోడ్డుగా నిర్మిస్తున్నారు. రైట్. దీని ఫలితంగా ఈ ప్రాజెక్ట్ యొక్క కిలోమీటర్కు సివిల్ నిర్మాణ వ్యయం ఎంత పెరిగిందంటే రెండు వందల యాభై పాయింట్ ఏడు ఏడు కోట్లు పెరిగిందనమాట. ఇది చాలా చాలా ఎక్కువ అనమాట. ఇక్కడ టోల్ రేట్ల పైన కూడా కొన్ని విభేద వివాదాలు ఉన్నాయి. ఏంటా వివాదాలు అంటే ఒక కారుకు సింగిల్ ట్రిప్కు అంటే ఒక సైడ్ వెళ్ళడానికి మనకేంటంటే ఇంత ఇప్పుడు జనరల్గా ఎక్కడైనా టోల్ గేట్లు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనూ వన్ డేలోనూ అలా వెళ్ళి ఇలా వస్తే ఒకటే రేటు తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక కారును సింగిల్ ట్రిప్కి ఎంత తీసుకున్నారు, రెండు వందల తొంభై రూపాయలు తీసుకుంటున్నారు అనమాట. ఆ రేట్ నిర్ణయించారు ఇప్పుడు ప్రజెంట్ ద్వారకా ఎక్స్ప్రెస్ వే మీద. ఇది national highway number forty eight పై ఖేర్కీ దౌలా టోల్ ప్లాజా వద్ద ప్రస్తుతం వసూలు చేస్తున్నారు. ఎక్కడంట? ఖేర్కీ దౌలా ఈ టోల్ ప్లాజా దగ్గర వసూలు చేస్తున్నారు. ఇక్కడ అరవై రూపాయల కంటే చాలా ఎక్కువ ఇది. ఇప్పుడు గతంలో అరవై రూపాయలు తీసుకున్నారు, ఇప్పుడు రెండు వందల తొంభై రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు టోల్ ప్లాజా మార్పు అంటే ఒక దగ్గర ఉండాల్సిన టోల్ ప్లాజాను మరొక దగ్గరికి మార్చారు. దానివల్ల కొన్ని ప్రభావాలు కూడా ఏర్పడ్డాయి. ఇక్కడ టోల్ ప్లాజాను national highway number forty eight పై ఉన్న ఢిల్లీ హర్యానా సరిహద్దు నుండి ఖేర్కీ దౌలాకు మార్చడం జరిగింది. ఎక్కడ ఉన్నది? ఢిల్లీ హర్యానా సరిహద్దు ఇక్కడ ఉండేది, ఢిల్లీ హర్యానా సరిహద్దులో ఉండేదాన్ని ఖేర్కీ దౌలాకు మార్చారట. రైట్. దీని ప్రభావం ఏంటంటే ఈ ఏదైతే national highway N H number forty eight ఉందో ఖేర్కీ దౌలా వరకు ఉపయోగించే ప్రయాణికులు టోల్ చెల్లించేవారు కాదు. అంటే గతంలో ఇక్కడ వరకు చెల్లించే, ఇప్పుడు టోల్ గేట్ మార్చిన దగ్గరికి చెల్లించే వాళ్ళు ఎవరు కూడా టోల్ కట్టేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు టోల్ గేట్ మార్చడం వల్ల ప్రతి ఒక్కరు టోల్ టోల్ కట్టాల్సి వస్తుంది. అయితే కొత్తగా అమలులోకి వచ్చిన ఇంటెలిజెంట్ ట్రాన్సిట్ సిస్టమ్ ద్వారా N H number forty eight Dwaraka expressway రెండింటినీ ఉపయోగించే ప్రయాణికులందరూ టోల్ చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే గతంలో ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు మీద నడిచేవాళ్ళు ఇప్పుడు రోడ్డు ఎన్హెచ్ నెంబర్ ఫార్టీ ఎయిట్ ఈ రెండింటి మీద నడిపేవాళ్ళు టోల్ గేట్ చెల్లించాలి, టోల్ అయితే చెల్లించాలి, టోల్ గేట్ కాస్ట్ అయితే కట్టాలి అనేది ఇక్కడ ప్రధానమైంది. ఈ మార్పు వల్ల NHAI ద్వారా ఇప్పటికే ఉన్న ఎన్హెచ్ నెంబర్ ఫార్టీ ఎయిట్ వెంబడి ఎటువంటి అదనపు మూలధన వ్యయం, సదుపాయాల అభివృద్ధి చేయకపోయినా గతంలో టోల్ చెల్లించిన ప్రయాణికులు కూడా ఇప్పుడు టోల్ కట్టాల్సి వస్తుంది. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే గతంలో అంటే గతంలో టోల్ చెల్లించిన వాళ్ళు కూడా ఈరోజు టోల్ చెల్లించాల్సి వస్తుంది. ఈ ఎక్స్ప్రెస్ ఈ ఎక్స్ప్రెస్ హైవే ఏదైతుందో, Dwaraka Expressway ఏదైతుందో దీని మీద అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. అంటే కేవలం తొమ్మిది వేల కోట్ల వ్యయంతో ప్రారంభించాలి అని చెప్పేసి క్యాబినెట్లో నిర్ణయించిన తర్వాత దీన్ని దాదాపుగా పదిహేను వేల కోట్ల పైచిలుకు అయిందనమాట ఇక్కడ. అంటే ఇంత ప్రజాధనాన్ని దోచుకొని, ఇంత ప్రజాధనాన్ని లూటీ చేసి, ఇంత ప్రజాధనాన్ని వృధా చేసిన రాజకీయ నాయకుల హస్తం ఉందా? కాంట్రాక్టర్ల హస్తం ఉందా? కేవలం ఒక కిలోమీటర్కి పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి అనేసి కేబినెట్ కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన తర్వాత ఎలాంటి డిపిఆర్ లేకుండా, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా రెండు వందల యాభై కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు ఒక కిలోమీటర్కి ఏ విధంగా ఖర్చు పెట్టారు? అంటే ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఏం ఆలోచిస్తుంది అసలు? వీళ్ళ యొక్క పరిపాలనా దక్షత ఎట్లా ఎటు వెళ్తుంది? ఎవరి డబ్బు? అంటే అభివృద్ధి అభివృద్ధి అని చెప్తున్నారు, కానీ ఈరోజు ప్రజాధనాన్ని ఈ విధంగా లూటీ చేసి కాంట్రాక్టర్లకి, బినామీలకి అప్పనంగా దోచిపెడుతుంటే ప్రజల పరిస్థితి ఏంటి? అరవై రూపాయలు కట్టాల్సిన టోల్ ఈరోజు రెండు వందల తొంభై రూపాయలు కడుతున్నారు, రెండు వందల తొంభై రూపాయలు వసూలు చేస్తున్నారు. అంటే ప్రజలపైన ఎంత ఆర్థిక భారం పడుతుంది చూద్దాం. అంటే దీనికి సంబంధించి కాగ్ కూడా అనేకమైన ప్రశ్నలు లేవనెత్తింది, కాగ్ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీనిపైన స్పందించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఎందుకు ఏంటి పద్నాలుగు లైన్ల రోడ్డు వేయాల్సి ఉంటే అడిషనల్గా ఇంకో నాలుగు లైన్ల రోడ్డు ఎందుకు వేశారు? ఎవరి కోసం వేశారు? కాంట్రాక్టర్ల కోసమా? బినామీల కోసమా? ప్రజాధనాన్ని లూటీ చేయడం కోసమా? రైట్, ఇది ఓవరాల్గా దేశవ్యాప్తంగా ద్వారకాకు సంబంధించిన ద్వారకా ఎక్స్ప్రెస్ వేకి సంబంధించి అనేకమైన ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. సో ఇది దీంట్లో ఉన్న పూర్తి గుట్టు అయితే ఇది. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.